మా ఫ్రెండ్స్ వస్తున్నారు. మందు పార్టీ వుంది. చికెన్ చేయమంటే పందిలా పడుకుంటావా? అని కోపంగా కాలితో ఒక్క తన్ను తన్నగానే జ్వరంతో టాబ్లెట్ వేసుకుని పడుకున్న వసుధ ఉలిక్కిపడి లేచింది. నిద్రలో నుండి హఠాత్తుగా భయపడి లేచేసరికి ఒక్కక్షణం అయోమయంగా అనిపించింది. ఎదురుగా భీకరంగా కళ్ళల్లో నుండి నిప్పులు కురిపిస్తూ భర్త కృష్ణమూర్తి. ఎప్పుడూ ఆ దేభ్య మొహం వేసుకుని వుంటావు. ఇల్లు అంటే రావాలి రావాలి అనిపించేలా వుండాలని ఎన్నిసార్లు చెప్పినా నీ మొండితనం నీదే. ఏదీ వండవా? రంకెలేస్తూ అన్నాడు. జ్వరం వచ్చిందండీ చేతకావట్లేదు అని నీరసంగా అంది. ఛీ ఎప్పుడూ రోగాల రుష్టులే. ఎప్పుడు చక్కగున్నావు గనక? దరిద్రపు కొంప దరిద్రపు కొంప అని. అని కాలి ముందున్న పిండి గిన్నెను విసిరితంతూ విసురుగా వెళ్ళిపోయాడు. ఇల్లంతా ఎగజల్లినట్లు పిండి అంతా పరుచుకుపోయింది. బాగుచేసే ఓపిక లేక అలాగే ఒరిగిపోయింది వసుధ. అలా వెళ్ళినవాడు పేకాడుతూ క్లబ్బుల్లో ఆ రాత్రంతా వుండిపోయాడు. తర్వాత అక్కడే అలాగే నిద్రపోయాడు. తెల్లవారి పొద్దెక్కిన తర్వాత ఇంటికి బయల్దేరాడు. ఆంటీ మీకీ తాళం చెవి ఇమ్మంది అంటూ పక్కింటి అమ్మాయి తాళం చెవి చేతిలో పెట్టింది. గుడికో, ఏదైనా పేరంటానికో వెళ్ళినప్పుడల్లా అలా ఇచ్చిపోవడం పరిమాటే. కృష్ణమూర్తి లోనికి వెళ్ళగానే రాత్రి హ్యాంగోవర్ తగ్గడానికి బాత్ రూమ్ కెళ్ళి స్నానం చేసి వచ్చాడు. తల తుడుచుకుంటూ నడుస్తుంటే కాలికి ఏదో తగలడంతో టవల్ పక్కకు తీసేస్తూ కిందకి చూశాడు. కింద నిన్న తను తన్ని వెళ్ళిన పిండి. ఏదో అనుమానంతో చుట్టూ పరికించి చూశాడు. ఎప్పటిలా ఇల్లు కడిగిన ముత్యంలా అద్దంలా మెరిసిపోవటం లేదు. ఇల్లంతా అస్తవ్యస్తంగా దుమ్ము దుమ్ముగా వుంది. అతని భృకుటి ముడి పడింది. పెళ్ళయి 30 వసంతాలు దాటుతున్నా ఎన్నిసార్లు ఎంత పెద్ద గొడవలైనా ఇల్లాలిలా వున్న దాఖలాలు లేవు. ఏమయింది? నిజంగానే ఆరోగ్యం బాలేక హాస్పిటల్ కి వెళ్ళిందా? కనీసం తనకి ఫోన్ చేస్తుందే? తను తాగిన మత్తులో ఏమైనా ఎత్తలేదా? అని సెల్ తీశాడు. ఏ కాల్ లేదు. సరే తనే ఫోన్ చేద్దామని చేశాడు. ఊహూ స్విచాఫ్ వస్తుంది. ఎంత చేతకాకపోయినా సరే ఇల్లిలా ఎన్నడూ పెట్టలేదు. ఆ పరిసరాలు, ఆ నిశ్శబ్దం చికాకు కలిగిస్తున్నాయి. అసహనంగా, అతిభారంగా పావుగంట గడిచింది. సమయం గడుస్తున్న కొద్దీ కోపం పెరుగుతుంది. ఆకలి వల్లనేమో అది రెట్టింపవుతుంది. సరే టీవీ పెడదామననుకుని రిమోట్ చేతిలోకి తీసుకున్నాడు. అది బరువుగా పెట్టిన దాని కింది కాగితం ఫ్యాన్ గాలికి ఎగిరి కింద పడింది. తీస్తూ ఆశ్చర్యపోయాడు. అది ఉత్తరం. అందులో ఇలా వుంది. నేను చాలా విసిగిపోయాను. అలసిపోయాను. ఇక నా మనస్సుతో మీతో ఘర్షణ పడే ఓపిక నాకు లేదు. పెళ్ళయిన దగ్గర్నుండి మీరు నన్ను కేవలం ఒక వస్తువుగా, భావోద్రేకాలు లేని మరమనిషిగానే భావించారు. అందమైన మీ రూపం వెనక అందమైన మనసుంటుందనుకున్నానే కాని అందం వెనక ఇంత వికృతమైన మనసుంటుందనుకోలేదు.
మీకు కావలసిన సుఖం, సదుపాయాలను అందించే రోబోలాగానే తప్ప నాకూ మనసుంటుందని, దానికెన్నో ఆశలున్నాయని మీరనుకోలేదు. పెళ్ళయి 30 వసంతాలు దాటినా మీరు మారలేదు. కనీసం పిల్లలు కూడా నా మనసు అర్థం చేసుకోలేదు. అందుకే ఈ మిగిలిన జీవితమైనా నాకిష్టమైనట్లుగా గడపడానికి గడప దాటుతున్నాను. ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు. ఎన్నో జన్మల తర్వాత ఇంతటి ఉత్తమమైన మనిషి జన్మ వస్తుందంటారు. ఆ జన్మ సార్థకత చేసుకునేలా నాకు నేనుగా బతుకుతాను. అమ్మ వాళ్ళు బతికున్నప్పుడు అప్పుడో ఇప్పుడో ఇచ్చిన డబ్బులు ఇప్పుడు అవసరానికి ఉపయోగపడుతున్నాయి. పిల్లలకి నా ఆశీస్సులు. నన్ను వెతకటానికి ప్రయత్నించవద్దు. నా పిచ్చిగాని మీరెందుకు వెదుకుతారు? ఒక పనిమనిషిని పెట్టుకుంటారు. ఇక సెలవు. వసుధ. ఆ ఉత్తరం చదివి హతాశుడయ్యాడు. అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇంతకాలం కనీసం తనన్న మాటకు ఎదురు కూడా చెప్పలేనిది ఇప్పుడు ఏకంగా ఎగిరిపోతోందా? ఇది కలా నిజమా? చేతులు వణుకుతుంటే కాగితం ఎగిరిపోయి టేబుల్ పైనున్న కృష్ణుని పాదాల చెంత పడింది. కాసేపటికి తేరుకుని కర్తవ్యం గుర్తొచ్చిన వాడిలా కొడుక్కి ఫోన్ చేశాడు. అమ్మ వచ్చిందా అంటూ. లేదు ఎందుకు ఇంట్లో లేదా? కొడుకు అడుగుతుంటే పెట్టేశాడు. కూతురికి చేశాడు. అక్కడా లేదనే సమాధానం వచ్చింది. మైండంతా బ్లాంకయిపోయింది. షుగర్ పేషెంట్ కావడం వల్లనేమో శరీరం వణకడం మొదలయింది. కొడుకు హరగోపాల్ మళ్ళీ ఫోన్ చేశాడు. తరచి తరచి అడగ్గా విషయం చెప్పాడు. చెల్లి దగ్గరికెళ్ళిందేమో కంగారుపడొద్దన్నాడు. అక్కడ కూడా లేదన్నాక కంగారుపడి బయల్దేరతానన్నాడు. కూతురు వినీల ఫోన్ చేసింది విషయం తెలిసి. తాను అల్లుడితో చెప్పి బయల్దేరతానంది. మృదుమధురంగా రవళించే కాలి పట్టాలతో ఇంట్లో నడయాడే ఇల్లాలు లేక ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఇంటి ముందు శుద్ధిచేసి ముగ్గేసిన ఆనవాళ్ళు లేవు. పూజగది నుండి వచ్చే సాంబ్రాణి, అగరబత్తి సువాసనలు లేవు. భయం భయంగా బ్రష్ అందిస్తూ, కాళ్ళకు మడుగులొత్తుతూ ఇష్టమైనవి కష్టమైనా చేసిపెట్టే ప్రేమదేవత లేదు. బీపీ, షుగర్ మందులు వేళకు ఇచ్చే ఆత్మీయత లేదు. ఏం చేసినా ఎందుకు చేశావనిగానీ, ఎందుకు చేయలేదనిగానీ అడిగే దిక్కులేదు. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందని తొలిసారి తెలిసిందతనికి. నిగ్రహించుకున్న నిబ్బరం నీరుగారిపోతుంటే అతనికి తెలియకుండానే రెండు కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వరదలయ్యాయి. అలాగే నెమ్మదిగా అచేతనావస్థలో స్పృహ తప్పిందతనికి. కళ్ళు తెరిచేసరికి ఆస్పత్రిలో బెడ్ మీదున్నాడు. ఆస్పత్రిలో చిన్న రూమ్. పక్కన మరో బెంచ్ మీద కూతురూ, కొడుకూ కూర్చుని ఉన్నట్లున్నారు. వారి మాటలు వినపడుతుంటే మళ్ళీ భారంగా కళ్ళు మూశాడు. ఏమో అన్నయ్యా! అసలమ్మ ఇలా ఎందుకు చేసింది? ఏం తక్కువైంది? నాన్న తాగడం, కోప్పడ్డం అంతా మామూలేగా! కొత్తేం కాదుగా? ఏదో మనసు ఆపుకోలేక వచ్చాను. ఆయన ఇప్పటికే కోప్పడుతున్నాడు. పిల్లలకి ఆయనకి కష్టమవుతుందని త్వరగా వచ్చేస్తానన్నాను.
అయినా నాన్న షుగర్ పేషెంట్ అని తెలిసి ఎలా వెళ్ళింది? నాన్న ఫ్రెండ్స్ సమయానికి వచ్చారు కాబట్టి సరిపోయింది గానీ లేదంటే? ఏదేమైనా నేను ఇవాళ వెళ్ళిపోతాను అని వినీల అంటోంది. నువ్వెళితే ఎలా? మీ వదిన అయితే ఈ చాకిరీ ఏం చేయదు. తనకి చిన్నపిల్ల ఉంది. అర్థం చేసుకో. నాన్నను మా ఇంటికి తీసుకెళ్తే కూడా ఊరుకోదు. నాకు ఆఫీస్ పని ఉంది. ఆయనతో ఏ టైంకి ఏమవుతుందో ఈ టెన్షన్ నేను భరించలేను. ఆయనకసలే ముక్కుమీద కోపం. నేను తీసుకెళ్ళలేను. ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడిందే. ఇంతకీ అమ్మ ఎక్కడికి ఎందుకు వెళ్ళినట్లు? అమ్మే ఉంటే ఈ తలనొప్పి ఉండేదే కాదు కదా! నేను అందుకే తెలిసిన వాళ్ళందర్నీ వాకబు చేశా. ఉత్తరం ప్రకారం చూస్తే ఏదైనా ఆశ్రమంకో, హరేరామ హరేకృష్ణ లాంటి మఠంకో వెళ్ళి ఉంటుంది అవునా? నువ్వలా అంటే నాకు గుర్తొస్తోంది. ఒకసారి అమ్మ అమ్మ అనాథాశ్రమం గురించి ఏదో పేపర్లో చదివి దాని వివరాలు ఎవరికో కావాలని నెట్లో చూసి చెప్పమంది అని ఉత్సాహంగా అంది వినీల. అయితే ఇప్పుడే ఫోన్ చేస్తాను. నెట్లో సెర్చ్ కొట్టి ఈ 2-3 రోజుల్లో ఇలాంటి ఆనవాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరైనా వచ్చారా అని తెలుసుకుంటాను. ఒకవేళ దొరికితే మనం అదృష్టవంతులమే. హలో! అమ్మ వృద్ధాశ్రమమండీ? డొనేషన్ ఇవ్వడానికి మాకు కొన్ని వివరాలు కావాలండీ. ఓహో 100 మంది ఉంటారా? ఈ 2 రోజుల్లో మీ దగ్గరెవరైనా కొత్తవాళ్ళు చేరారా? పేరేంటండీ? ఆఁ అవునండీ వసుధ. ఉన్నారండీ? మేము ఫోన్ చేసినట్లు చెప్పకండి. మేము వస్తాము. విరాళం తెస్తాము. ఆఁ ఏంట్రా అన్నయ్యా! అమ్మ అక్కడికే వెళ్ళిందా? అబ్బ ఎంత అదృష్టం! దేవుడు మన మొర ఆలకించాడు అంది వినీల. అన్నీ వింటున్న కృష్ణమూర్తి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. తనను ఒక్కరోజు చూసుకోవడం కష్టమయింది పిల్లలకి. భరించే అమ్మ దొరికిందని సంబరపడుతున్నారు. నిజంగా వసుధ దేవత. ఎన్ని రకాలుగా కష్టపెట్టాడు. అయినా ఎన్నడూ పల్లెత్తు మాట అనలేదు. నోటికి ఎదురు కూడా చెప్పలేదు. ఈ కొన్ని గంటల్లోనే ఆమె లేకుండా తను ఉండలేనన్నది అర్థమయింది. బుద్ధి వచ్చింది. తనకు వసుధ కావాలి. తను లేకుండా ఆమె బ్రతకగలుగుతుందేమోగానీ ఆమె లేనిదే తను బ్రతకలేడు. డాక్టర్ లోనికి రాగానే హరగోపాల్, వినీల ఆయనతో కలిసి బెడ్ దగ్గరకొచ్చారు. నాన్నా! నాన్నా! అదిగో డాక్టర్ వచ్చారు లే నాన్నా! అని పిల్లలు పిలుస్తున్నారు. నెమ్మదిగా అప్పుడే మెలకువ వచ్చినట్లు కళ్ళు విప్పాడు. ఎలా ఉంది? కొంచెం నీరసంగా ఉంటుంది. మరేం భయంలేదు. మీరు డిశ్చార్జ్ అవ్వొచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. నాన్నా! అమ్మ ఆచూకీ తెలిసింది నాన్నా! ఇవాళే వెళదాం అని పిల్లలు డిశ్చార్జికి సన్నాహాలు చేస్తూ అన్నారు.
అమ్మ అనాథాశ్రమం అన్న బోర్డు దగ్గర సరాసరి వెహికల్ని ఆపి దిగారు కృష్ణమూర్తి, వినీల, హరగోపాల్. నవమాసాలు మోసి కని పెంచి లాలించి పాలించి అనారోగ్యంలో సేవచేసి రక్షణనిచ్చి ఆసరా అయి శక్తి ఉడిగి పండుటాకై నీ చేతిలోనే నేలరాలుతుంది. ఎదురుగా బిడ్డకు పాలిస్తున్న అమ్మ బొమ్మ దగ్గర ఇలా రాసి వుంది. Women. W. Wonderful mother. O. Outstanding friend. M. Marvellous daughter. A. Adorable sister. N. Nicest gift to men from God అని వుంది. వినీల అలా అక్కడక్కడున్న కొటేషన్లు చదువుతుంటే హరగోపాల్ తొందరపెట్టి తీసుకెళ్ళాడు. ఆఫీస్ రూమ్ లో పెద్దావిడ కూర్చుని వుంది. ఆవిడ పైన జీవితం ఒక అద్దంలాంటిది. అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుంది. దాన్ని చూసి ఏడిస్తే మనల్ని చూసి ఏడుస్తుంది. తేడా అద్దంలో లేదు, మనలో వుంది. జీవితంలోని సమస్యలు కూడా అంతే. అందుకే ధైర్యంగా ఎదుర్కోవాలి అన్న కొటేషన్ రాసి వుంది. ఆవిడతో వివరాలు చెప్పి వసుధను ఒక్కసారి పిలిపించమని చెప్పారు. ఆవిడ పక్కనే వున్న ఒక విశాలమైన రూమ్ చూపెట్టి అక్కడ కూర్చోండి పిలుస్తాను అంది. ముగ్గురూ ఆ గదిలోకి నడిచారు. ఆ గది గోడలపైనన్నీ అందంగా రాసిన ఆణిముత్యాల్లాంటి కొటేషన్లు వున్నాయి టెన్షన్ తో వున్న మనస్సు మళ్ళించడానికన్నట్లు. మౌనంగా అంతా ఆ కొటేషన్లను చదవడంలో మునిగిపోయారు. ఎంత ఖరీదైన వస్త్రం ధరించినా విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాన్ని చూసినా తిరిగి సొంతగూటికి చేరక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం. జీవితం అనేది గమ్యం కాదు. గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం వుంటుంది. గమ్యం అనంతం. గమనం అనేకం. ఆ అనంత గమ్యం వైపు అనేక దిశలుగా కదిలిపోయేదే జీవితం. ముసలితనం. నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులకు ఒకరి మీద ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయతకి నీకే జాలి కలిగే రోజు నీ జీవితంలో ఏం సాధించావో, ఏం పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతుంది. తప్పులు దిద్దుకునే అవకాశం కూడా వుండదు. ఇవి చదువుతున్న కృష్ణమూర్తికి నిన్నటి తన పరిస్థితి గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. తలుపు శబ్దం కావడంతో గుమ్మం వైపు చూశారంతా.
పసుపు పచ్చని చీరలో నుదుట ఎర్రటి బొట్టు ప్రకాశవంతంగా వెలుగుతుంటే మృదుమధుర అందెల సవ్వడి ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ గంభీరంగా అడుగుపెట్టింది. అమ్మా! అమ్మా! అంటూ చిన్నపిల్లల్లా రెండు వైపులా ఏడుస్తూ హత్తుకుపోయారిద్దరు పిల్లలూ. భుజంపై తల ఆన్చిన ఇద్దర్నీ ఆర్తిగా భుజాలపై అలాగే రెండు చేతులతో తల నిమురుతూ వుండిపోయింది వసుధ. అమ్మా! నీకేం తక్కువయిందని వచ్చావ్? ముందు హరగోపాల్ అన్నాడు విడవడుతూ. అన్నీ ఎక్కువయ్యాయి. భరించలేక వచ్చా అని స్పష్టంగా అంది వసుధ. నీకేదవసరమైతే అవన్నీ క్షణాల్లో నాన్న తెచ్చిపెడుతున్నాడుగా! ప్రేమ లేకుంటేనే అలా చేస్తాడా? అంటూ వినీల అంది. మొన్ననే గోపాల్ పెళ్ళిలో బంగారం కూడా కొనిచ్చాను. ప్రేమ లేకుంటేనే చేస్తానా? ఏం లేదని ఇలా వచ్చావు? భర్త అసహనంగా అన్నాడు. మనశ్శాంతి. అది దొరకకనే వచ్చా. మీరు నన్ను పిలిచే పిలుపు ఏమిటో తెలుసా? ఏయ్ మనిషీ! ఇగో! ఓ దేభ్యమొహం! ఇవి నా బిరుదులు. ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కన్నవాళ్ళని శాశ్వతంగా వదిలి పెళ్ళి కాగానే చిరకాలం కష్టసుఖాల్లో తోడూ నీడై కలిసి వుంటాడని గుడ్డి నమ్మకంతో వస్తాం. కానీ ఎన్నడూ నా మనసేమిటో కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఆ ఏంటి బంగారం కొనిచ్చారు కదూ? నేనడిగానా? అది కేవలం సమాజంలో మీ స్టేటస్ సింబల్ గా కనపడ్డానికే. మీకు అన్నీ ఎప్పటికీ అమర్చి పెట్టే భార్య ఈ రోజు మీరు చెప్పింది వండలేదంటే ఏ బాధ వుందో అని ఆలోచించక చేయి చేసుకునే మనిషికి ఏం ప్రేమ వుందనుకోవాలి? ఏ అనురాగ బంధమూ లేని నీతో ఇంకా వుంటే అది నా మూర్ఖత్వమే అవుతుందనిపించింది. చిన్నప్పట్నుంచీ నా మనసులో ఎన్నో కోరికలుండేవి. ఎంతో చదువుకోవాలని, ఏవేవో చదవాలని, పుస్తకాలు రాయాలని ఎన్నో కోరికలు. కానీ ఒక్కటీ నెరవేరలేదు. కారణం ఆయనకిష్టం లేదు కాబట్టి. ఇప్పుడు చదివి ఎవర్ని ఉద్ధరించాలని? అంటూ ప్రతిదానికీ ఆంక్షలే. అందుకే ఈ చరమాంకంలోనైనా ఇప్పుడైనా ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఇంకా చదువుకుంటాను. గుడిలో అందరూ నేను పాడే పాటలు, కీర్తనలు చాలా ఇష్టపడతారు. ఎంతోమంది రాసియ్యమని అడిగేవారు. అలా అవన్నీ గ్రంథస్థం చేస్తాను. అలనాటి మన సంప్రదాయ సంస్కృతులలో భాగంగా ఉన్న ఎన్నో పాటలు కొంగుచాపే పాట, తలుపుల దగ్గర పాడే పాట, అప్పగింతల పాట, బతుకమ్మ పాటలు, సంస్కృతి తెలిపే మంగళ హారతి పాటలు, జోల పాటలు ఇలా ఎన్నో పాటలు కనుమరుగవుతున్న సంప్రదాయాలన్నింటినీ గ్రంథస్థం చేయాలనుకుంటున్నాను. ఆయన మారతాడని ఇంతకాలం ఎన్నో భరించా. కానీ నేను ఆయనకు ఒక అవసరం మాత్రమే అని తెలుసుకున్నా. అందుకే నాకిష్టమైనట్లు కనీసం ఈ జీవిత చరమాంకంలోనైనా బతకాలనుకుంటున్నా అన్నది వసుధ. అమ్మా!
అమ్మ భువిపై దేవుడి అపురూపమైన సృష్టి అంటారు. తల్లికి బిడ్డలపై ఎంతో ప్రేముంటుంది కదా! అందులో ఆడపిల్లని. నాకోసమైనా ఒక్కసారి ఆలోచించలేదమ్మా అని వినీల అంది. నాకు రెక్కలు లేనప్పుడు వాటికి తల్లి సంరక్షణ అవసరమైనంత కాలం తల్లిగా నా బాధ్యత నెరవేర్చాను. ఇప్పుడు నీకు అన్నీ ఆలోచించే విచక్షణా జ్ఞానం ఉంది. ఎప్పుడూ అమ్మా! పిల్లలతో నాకు ఇంత కష్టం అవుతుంది అని అంటారు. పుట్టింట్లో నీకు పూర్తి విశ్రాంతి ఇస్తాను. నీ ఇంటికొచ్చి ఏదో 2-3 నెలలకో 4 రోజులు చేయగలను. కానీ మళ్ళీ 4 రోజులకే వచ్చి హెల్ప్ చేయొచ్చుగా అంటావ్. నాకు వయసయిపోతుంది. ఇదివరకులా వేగంగా చేసే శక్తి నాకు లేదు. పైగా నీకు చంటిపిల్ల ఉన్నప్పుడు నాన్న కేరళలో ఉన్న ఏదో ఫంక్షన్కి నన్ను తీసుకుని వెళ్తే ఈ వయసులో హనీమూన్గా తిరుగుతున్నారని అల్లుడు తప్పు పట్టాడని చెప్పావే కానీ మరి ఇంతవరకు వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. వారి డబ్బులతో వారు వెళ్ళారు. కాళ్ళు చేతులు ఏమాత్రం ఆడినప్పుడే వెళ్ళాలి కదా అని మీ ఆయనకి సర్ది చెప్పలేకపోయావు. ఎప్పుడూ అయ్యో బిడ్డ కష్టపడుతుందని అవో ఇవో చేసి పంపే ఆరాటమే కానీ ఒక్కసారైనా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగావా? ఎందుకంటే అమ్మ అది ఆశించదు. నిజమే. కానీ మళ్ళీ నీ కడుపున పుట్టిన వాళ్ళు కూడా నీలాగే తయారవుతారు. అప్పుడు నా బిడ్డ మనసు ఎంత వేదన పడుతుందో నాకు తెలుసు. అది నేను భరించలేను. కాబట్టి అలాంటి సందేశం సున్నితంగా యువతలోకి చొచ్చుకుపోయేలా చేయాల్సిన అవసరం ఇప్పుడుంది. నాలా నా బిడ్డగానీ, మరో అమ్మ మనసుగానీ బాధపడొద్దని నా ఆశ అనగానే వినీల కళ్ళ నిండా నీళ్లు నిండాయి. అమ్మా! మరి నేనేం తప్పు చేశాను? కనీసం నువ్వు నా దగ్గరకైనా రాకుండా ఎందుకు వెళ్ళిపోయావు? కినుక చూపాడు కొడుకు. మానవ శరీరం గరిష్టంగా 45 డే బాధను భరించగలదట. కానీ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి 57 డే నొప్పి భరిస్తుందట. అది 20 ఎముకలు ఒకేసారి విరిగితే పడే బాధకు సమానమట. కానీ అంత బాధ భరించి తన కడుపును చీల్చి జన్మనిచ్చిన తల్లి బిడ్డను చూసి బాధంతా మర్చిపోతుందట. కోడలు మీ అమ్మకి ఎప్పటికీ కూతురంటేనే ఇష్టం. నేను చదువుకుంటూ పాపను చూసుకోవడం ఎంత కష్టం? వచ్చి సహాయం చేయొచ్చుగా? ఆమెకన్నీ చేసి పెడుతుంది. అదే కొడుకంటే ప్రేమే లేదు అని ఎన్నో అంటుందని చెప్పావు. అలా అంటేనే వచ్చి మీ దగ్గర కొన్ని రోజులున్నాను. నేనున్నన్ని రోజులు వంటగదిలో కానీ, ఏ పనిలో గానీ నేను చేసింది తనకు నచ్చదు. ఏదో అని చీదరించుకుంటుంది. భయం భయంగా బతికాను. ఆమె నన్ను అలా అన్ని మాటలన్నప్పుడు నీ మనసుకి తెలీదా నా మనసు? ఆమెకు నేను రెండేళ్లుగానే తెలుసు. కానీ నీకు నేను నువ్వు పుట్టినప్పటి నుంచి తెలుసు. ఒక్కసారి నేనలాంటి దాన్ని కాదని నాకు భరోసా ఇవ్వలేదు. అయినా ఇవన్నీ అని మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు కానీ రేపు నీ కొడుకుతో మీరలాంటి బాధపడొద్దని నేను అనుకున్న కొన్ని పనులు ఈ జన్మ కొండెక్కేలోగా చేయాలని మాత్రమే చెప్పేశాను. నన్ను క్షమించండి అంది వసుధ.
వసుధా! జీవితంలో తొలిసారి మార్దవంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే పిలిచాడు కృష్ణమూర్తి. నిన్ను ఎన్నో కష్టాలు పెట్టిన మాట నిజమే కానీ నీ మనసింతగా గాయపడుతుందనుకోలేదు. నువ్వు లేని క్షణమొక యుగమైంది. నువ్వు లేక నేను బతకలేను. రా వసుధా! నా అవసరం కోసం నిన్ను పిలవడం లేదు. అక్కడే ఉండి నీకిష్టమైనవన్నీ చేసుకో. ఇక నుండి నీ ప్రతి కష్టం పంచుకుంటాను. పేకాట, తాగుడు వదిలేస్తాను. ఇక ముందు కూడా వాటి జోలికి పోను. నువ్వెన్నోసార్లు అవి మానేయడానికి డాక్టర్ దగ్గరికి కౌన్సిలింగ్కు రమ్మన్నావు కదా! ఇప్పుడు వస్తాను. నిన్న డాక్టర్ చెప్పాడు నీకు తరచూ అనారోగ్యం ఎందుకొస్తుందో. బాబుకు కిడ్నీ చెడిపోతే ఎవరికీ తెలవొద్దంటూ నీ కిడ్నీ ఇచ్చావు కదా! అందుకేనట. నిజంగా అమ్మ అనే పదానికి నువ్వు నిలువెత్తు నిదర్శనం. ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా మీద ఒట్టు. నన్ను నమ్ము వసుధా! ప్లీజ్ అంటూ కన్నీళ్ల పర్యంతం అయ్యాడు కృష్ణమూర్తి. అమ్మా! నా ప్రాణం నిలబెట్టిన నిన్ను బాధపెట్టాను. నన్ను క్షమించమ్మా! అమ్మా! నీ తల్లి మనసు అర్థం చేసుకోలేకపోయాను. ఇంకా నేను బాధపడకూడదని తపన పడుతున్న నిన్ను చూస్తే నాకు సిగ్గేస్తోందమ్మా. నన్ను క్షమించమ్మా అంటూ పిల్లలిద్దరూ కన్నీళ్లతో తల్లి పాదాలు అభిషేకం చేస్తున్నారు. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమాగుణం పెరుగుతాయి. ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో దాదాపు అన్ని సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయి. ఐశ్వర్యరాయ్ కావాలంటే అందం ఉండాలి. కానీ మదర్ తెరిస్సా కావాలంటే మనసుంటే చాలు. ఎదుట ఉన్న కొటేషన్లు ఆమెకు దిశానిర్దేశం చేస్తున్నట్లున్నాయి. ఆ ప్రాంగణంలోని గుడిలోని జయగంటలు తథాస్తు అన్నట్లు మంగళకరంగా మోగాయి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.